తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా number nine one six zero double five six nine one six.
నమస్తే, welcome to OK T V Entertainment. Tollywood ఇండస్ట్రీలో టాప్ మ్యూజిక్ డైరెక్టర్లలో తమన్ ఒకరు. ఇప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఓవైపు వరుస సినిమాలతో క్షణం తీరిక లేకుండా ఉన్న తమన్ ఇటు సోషల్ మీడియాలోనూ అంతే యాక్టివ్ గా ఉంటారు. నిత్యం ఏదో ఒక పోస్ట్ అయితే చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని అంశాలపై తన అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇంకా తన ఫాలోవర్ల పోస్టులకు రిప్లై కూడా ఇస్తూ ఉంటారు. అయితే తాజాగా తమన్ కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. శ్రావణ్ మిశ్రా, అతుల్ మిశ్రా అనబడే ఇద్దరు పండితులతో తమన్ ఉన్న ఫోటో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తమన్ ప్రస్తుతం akanda 2 సినిమాకు సంగీతం అందిస్తున్నారు. అఖండ సినిమాకు తమన్ అందించిన సంగీతం సినిమాకే హైలైట్ అని చెప్పాలి. సినిమా హిట్ అవ్వడానికి తమన్ సంగీతం ఎంతో ప్లస్ అయింది. ఇక ఇప్పుడు తమన్ akanda 2 సినిమాకు అంతకు మించి సంగీతం అందించనున్నారు. ఇప్పటికే akanda 2 సినిమా పనులైతే మొదలు పెట్టారు తమన్. ఇక ఇప్పుడు ఇద్దరు పండితులతో తమన్ ఫోటో అయితే వైరల్ కావడంతో akanda 2 కోసమే ఆ పండితులను తమన్ రంగంలోకి దింపారని అంటున్నారు నెటిజన్లు. ఆ ఇద్దరు పండితులు గుక్క తిప్పకుండా మంత్రోచ్చారణ చేయగలరు, అలాగే శ్లోకాలు ఆలపించగలరు. వీరికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అఖండ కోసం తమన్ ఏదో పెద్దగానే ప్లాన్ చేస్తున్నాడని అంటున్నారు నెటిజన్లు. థియేటర్స్ తగలబడిపోతాయి, స్పీకర్స్ పగిలిపోతాయని అంటున్నారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమాకు తమన్ అద్దిరిపోయే సంగీతం అందించారు. ఓజీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కు అభిమానులు పూనకాలతో ఊగిపోయారు. మరి తమన్ akanda 2 సినిమా కోసం ఏం ప్లాన్ చేస్తున్నారో చూడాల్సింది. For more updates keep watching OK T V Entertainment.